మా షాపు దగ్గరికి వస్తే రెండు వేలు ఫైన్. మరి ఎట్లొస్తారా కస్టమర్లు? అక్క, ఎవరైనా వస్తే రెండు వేలు ఫైన్ అని ఉంది, మరి ఎలా వస్తారక్క?
రేయ్, అయినా షాప్ పెట్టింది ఎవరో తినడానికి కాదు, నేను తినడానికి రా.
ఈమె తినడానికే ఈ షాప్ పెట్టుకుందా?
అక్కడ రావద్దనుంది కదా, ఎందుకు వచ్చావు? తీ రెండు వేలు.
వామ్మో,
రే రే.
వచ్చినా వచ్చినా కొట్టేస్తలే చెట్టు.
చెట్టు కొడతాను ఏం చేస్తున్నాడు ఈయన? ఆ బ్లేడా? బ్లేడుతో చెట్టు కొట్టడం ఏందిరా? ఎవడో గొడ్డలు తీసుకొస్తున్నాడు, కనీసం ఈడికైనా బుర్రుంది. గొడ్డలితో గోర్లు కట్టింగా ఇలా ఉన్నారేంద్రా నాయనా? ఆ క్యాబ్ అనుకుంటా, ఎల్లు అడుగుదాం. అన్నా, నన్ను కొంచెం ముందర డ్రాప్ చేస్తారా?
ఇది అందరికీ కాదు, ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రమే.
ఓకేనా?
నాది ఈరోజు చెక్ పోస్టు.
నాది సిక్యామ్.
ఎంప్లాయీస్ అని వీళ్ళని ఎక్కించుకుంటున్నాడేంది? ఓ, ఇక్కడ బిచ్చగాళ్ళే ఎంప్లాయీసా?